And next, may we please request Thaman garu to please speak few words.
దా. ఆ, ఈరోజు ఇంతమందిని రప్పించిందంటే అది అది రెస్పెక్ట్ టువర్డ్స్ సాయి కుమార్ గారు. ఆయన ఆయన సంపాదించుకున్న పేరు అండ్ ఈడు మనసు, ఈడు గోల్డ్. వీడిని ఆ, అంత అంత బాగా వాడిని పెంచారు ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న. అంత అసలు ఎంత పద్ధతైన మనిషి అంటే అసలు ఎక్కువ తక్కువ మాట్లాడు, ఆ, ఎంతో ఒక ఇంకా మేము కలపాలి వాడికి ఆవకాయ అంతే. పప్పు లాంటి మనిషి, అన్నిట్లో కలిసిపోతాడు. చారులో కలుస్తాడు, సాంబార్లో కలుస్తాడు, అన్నిట్లో కలుస్తాడు. ఇంకా నెయ్యి వేసుకుని తినడమే. అంత మంచివాడు. మా చెల్లెలు కూడా చాలా మంచి అమ్మాయి. So very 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 happy ఈరోజు ఈ ఫంక్షన్కి రావడం. ఎప్పుడు చూసినా అంటే మేము కూడా ఏదో ఖాళీ ఉన్నా ఏదో గుడికి వెళ్తాం అదంట. సారీ అన్న ఈరోజు షూటింగ్ అంటాడు. ఏ cinema? Shambhala. Okay next S I Yugandhar అంటాడు. ఒక అంటే he keeps occupied అంతే, తనకి పని తప్ప ఇంకేం తెలియదు అంతే. సో మేము చెప్ చెప్తాం కనిపించే నాలుగో సింహం వీడే అని. వాళ్ళ నాన్న కనిపించే మూడో సింహం అంటే కనిపించే నాలుగో సింహం ఎక్కడ అని. మా మా క్రికెట్ టీంకి బౌలరు అసలు ఓపెనింగ్ ఫోర్ ఓవర్స్ వేస్తాడు, మినిమం రెండు మూడు వికెట్లు తీస్తాడు, మంచి ఎకనామీ రన్ రేట్లో మెయింటైన్ చేస్తాడు. అలా వాడు సినిమాలు కూడా మంచి ఎకనామీ రన్ రేట్లో రిలీజ్ అవుతుంది. పెద్ద పెద్ద లాస్లు అవన్నీ తేకుండా చక్కగా సినిమాని కూడా మెయింటైన్ చేస్తాడు. So very talented fellow, he knows what is capable of and తను ఏం డెలివర్ చేయరో తె- తెలుసు. సో అలానే తన సినిమా కూడా తీస్తాడు, మంచి టీంని సెట్ చేసుకుంటాడు, హిట్ బ్లాక్ బస్టర్ కరెక్ట్గా కొట్టి బయటకు వచ్చేస్తాడు. సో ఫెంటాస్టిక్లీ అంటే నాకు చాలా నచ్చిన హ్యూమన్ తను అండ్ లైక్ సాయి కుమార్ గారు అంతా. So they all come from a great family. So very very happy ఈరోజు Shambhala టీంకి రావడం. మేము మొన్నే క్రికెట్ మ్యాచ్ ఒకటి ఆడాం, చలిలో పన్నెండు డిగ్రీలో క్రికెట్ ఆడిచ్చాడు. ఇంకా అప్పటి నుంచి గొంతు ఇంకా సరవ్వలేదు. డోలో సిక్స్ ఫిఫ్టీ ఇస్తా అన్నావు ఎక్కడ ఏదో. అసలు ఒళ్ళు నొప్పులు అని ఎంత నొప్పులు అంటే సార్ కాలుతూ ఆడారు. మన అశ్విన్ ఓ వీడియో పెట్టాను, అసలు తను అంత వేడిగా ఆడి అసలు కాలుతూ వచ్చాడు వాడు. అసలు ఎంత వీళ్ళ టీం అంతా ఎంత ఎంజాయ్ చేశారంటే, సో I knew ఎంత బ్యూటిఫుల్ సినిమా తీశారని. సో మొత్తం టీం వచ్చారు, వర్కింగ్ టీం అందరూ వచ్చి మాతో క్రికెట్ ఆడారు. Such a fantastic thing. ఎప్పుడు టీం బాగుంటే డెఫినెట్గా సినిమా గెలుస్తుంది. సో ఎక్కడ షూర్ షాట్ డెఫినెట్గా. సో డైరెక్టర్ యుగంధర్ ముని గారికి, సారీ పేర్లు కరెక్ట్గా చెప్పాలి, ప్రొడ్యూసర్ పేరేంటి, ఆ, రాజశేఖర్ అండ్ మహేందర్ రెడ్డి గారికి ప్రొడక్షన్ టీమ్కి అండ్ డైరెక్టర్ ముని ముని గారికి, యుగంధర్ ముని గారికి and whole team and Sricharan Pakala fantastic music ఇచ్చారు ట్రైలర్లోనే. మంచి ఎల్ఈడి అన్నీ పెట్టి అసలు అదరగొట్టారు ఆ స్టేజ్. అసలు నిజంగా ఏంటి బ్రో, ఏంటి ఆ కాస్ట్యూమ్ ఏంటి అసలు అసలు
గాలాడట్లేదు.
అదే ఎక్కడ ఎలాంటి వేసుకుని రావాలో తెలియాలి బ్రో.
మా చెల్లెలంతా వర్క్ చేస్తారు శ్రీచరణ్ పకాలకి. So happy. ఓ పాడిందా? ఓకే ఫైన్, అంత చాలరా, నేను ఎందుకు సెల్ఫ్ ప్రమోషన్ ఎందుకు. సో యాజ్ అ మ్యూజికల్ టీమ్గా we are all united always and so happy. వీటితో పాటు uh, ఇంకో బ్యాట్స్మెన్ సినిమా కూడా వస్తుంది, Roshan cinema Champion. So I wish them also huge success. So వీళ్ళిద్దరు మా ఒక బౌలరు బ్యాట్స్మెన్ కలిసి ట్వంటీ ఫిఫ్త్ వస్తున్నారు. సో ఇద్దరికి మంచి సక్సెస్ రావాలని I pray. Well, thank you Sayanna for welcoming మమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిచింది. చాలా చాలా thanks and wishing the whole team a blockbuster success. Okay, మీ అమ్ మీ అమ్మగారు అక్కడి నుంచి అసలు ఓకే బ్లషింగ్, ఏమైనా తప్పు చేసావా?
Thank you, thank you so much Thaman గారు. మ్యాచ్ కూడా చాలా బాగా జరిగిందని విన్నాము. ఇంతకీ ఏ టీం గెలిచారండి? Shambhala టీమా, Thaman గారి టీమా?
ఇవన్నీ చెప్పకూడదు ఆబ్వియస్గా. ఎవరి టీం గెలుస్తుంది బ్రో?
Thaman గారి టీం.
అవును, Man of the ma man of match నీకు ఇచ్చారా?
కాదు.
ఫస్ట్ టైం సెవెంటీ రన్స్ కొట్టాడు, కొట్టించాం కొట్టించాం. ఎక్కడ వాడు హీరోయిన్ మోహన్ చూడాలి కదా నెక్స్ట్ రోజు. సరే అసలు బలంతో ఆడి రెండు క్యాచ్లు వదిలి ఏదేదో చేసాం. బట్ వాళ్ళ టీం అంతా మా టీంకే ఆడారు.
Okay, thank you so much. And Mythri Shashi గారు to please speak a few words. Shashi గారు.